ఒంగోలు మండలం బొద్దులూరు వారి పాలెంకు చెందిన ఎల్లమ్మను కులం పేరుతో దూషించి దాడికి పాల్పడిన వారికి వత్తాసు పలికి కేసు క్లోజ్ చేసేందుకు ప్రయత్నించిన ఒంగోలు తాలూకా పోలీసులపై చర్యలు తీసుకోవాలని హైకోర్టు న్యాయవాది, మాల యువసేన రాష్ట్ర అధ్యక్షుడు పొందుగల చైతన్య డిమాండ్ చేశారు. బాధితురాలి కుటుంబ సభ్యులతో కలిసి ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం ఒంగోలులోని కలెక్టరేట్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. ఎల్లమ్మ కేసుకు సంబంధించిన వివరాలను చైతన్య మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో మాల యువసేన రాష్ట్ర కార్యదర్శి సుదర్శి రజనీకాంత్, జిల్లా అధ్యక్షుడు మేడికొండ మురళి, మాల సంఘాల జేఏసీ వర్కింగ్ ప్రెసిడెంట్ వేమ బాలకోటి తదితరులు పాల్గొన్నారు.
కేసులో బాధితులు బెదిరిస్తున్న వారిపై, ఎస్సీ ఎస్టీ కేసులో బెదిరిస్తున్న వారిపై, బాధితులకి బాధితులకి ఎస్సీ ఎస్టీ కేసులో బెదిరిస్తున్న వారిపై, ఎస్సీ ఎస్టీ కేసులో బెదిరిస్తున్న వారిపై. నేను పొందుగల చైతన్య, మాల యువసేన రాష్ట్ర అధ్యక్షుడిగా అలాగే హైకోర్టు న్యాయవాదిగా పనిచేస్తా ఉన్నాను. గత వారం శావా ఎల్లంపై ఆ గ్రామానికి చెందిన వారు అగ్రకులస్తులు కేసు విత్డ్రా చేసుకోమని వేధి వేధిస్తున్నారని కలెక్టర్కి అర్జీ ఇవ్వటం జరిగింది. ఈ క్రమంలో మేము ఎస్సీ కమిషన్ చైర్మన్ గారిని యొక్క బాధితులకు అండగా ఉండమని, బాధితులు న్యాయం చేయమని కోరటం జరిగితే సంబంధిత ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు ఎస్పీ గారికి దీని మీద విచారణ చేయమని, వీళ్ళకి న్యాయం చేయమని రాయటం జరిగింది. ఈ క్రమంలో ఈరోజు ఎస్పీ గారిని కలవటం జరిగింది. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీ కేసులు తొంభై పర్సెంట్ నిలబడకుండా ఫెయిల్ అవుతా ఉన్నాయి. కారణం బాధితులకి సరైన అవగాహన లేకపోవటం, ప్రభుత్వం వారికి సరైన గైడెన్స్ ఇవ్వకపోవటం కారణం అని చెప్తా ఉన్నాను. మరి రెండు వేల ఇరవై మూడులో భర్త చిరంజీవిపై అగ్రకుల సాంబశివరావు వాళ్ళు దాడి చేస్తే వాళ్ళు ఆ రోజు ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో కేసు పెడితే కేసు నంబర్ అయిన తర్వాత ఈరోజు కోర్టులో పెండింగ్ ఉండగా ఈమెని అనేక రకాలుగా ఇబ్బంది గురి చేస్తూ కేసు విత్డ్రా చేసుకోమని బెదిరిస్తూ ఉన్నారు. ఈ పని ఎక్కడా కల్పించకుండా ఈ సోషల్ బైకట్ చేసి అనేక రకాల ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము వీరికి పూర్తిగా అండగా ఉంటాం, న్యాయపరంగా వీరికి ఏ విధంగా కావాలో వారికి న్యాయం చేస్తాం. ఈ క్రమంలో వీళ్ళ దూర బంధువు మామయ్య గారు అటువంటి ఆనందరావు గారి పైన కూడా ఆయన పేరు వాళ్ళ బంధువులు ఒకరు పిలిపించి వాళ్ళ చేత ఆయన పిలిపించుకొని ఈ కేసును విత్డ్రా చేయించమని అతను అడిగితే అతను చూస్తానని చెప్పడం, తర్వాత మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ బంధువుల ఇంటికి పిలిపించుకొని కేసు విత్డ్రా చేయమని చెప్తే ఆనందరావు గారు వాళ్ళ యొక్క సంఘ సంఘ పెద్దలతోటి అక్కడ వెళితే ఆనందరావు గారి పైన కూడా కుల పేరుతోటి చండాలంగా తిట్టి తిట్టిన తిట్టి అతన్ని కావాలని ఎటువంటి జనరల్ ట్రాన్స్ఫర్ లేనప్పటికీ ఈ ఒంగోలు నుంచి కందుకూరు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇది చాలా ఏమని చర్య, మేము ఖండిస్తూ ఉన్నాం.
ఎవరైతే ఈ వీళ్ళపైన కుల వివక్ష చూపిస్తూ వీరి కేసు విత్డ్రా చే కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసుని విత్డ్రా చేసుకోమని బెదిరింపులు గురి చేస్తున్నారో వారి మీద తక్షణం ఎస్సీ ఎస్టీ కేసులు కట్టి యొక్క బాధితులకి ప్రభుత్వం అండగా ఉండాలని తెలియజేసుకున్నాను. అలాగే గతంలో వీరు ఎస్పీ గారు గ్రీవెన్స్ పిటిషన్కి వెళ్తే తాలూకా స్టేషన్లో ఉన్న హెడ్ కానిస్టేబుల్ సుబ్బారావు అనే అతను వీరిని ఒకసారి పిలిపించి విచారణ చేసి తర్వాత మళ్ళీ పిలుస్తామని చెప్పి తర్వాత వీళ్ళు ఏదో పనిలో ఉన్న టైంలో రెండుసార్లు మిస్డ్ కాల్ ఇచ్చి వీరు మేము ఫోన్ చేసాం మీరు ఎత్తలేదని ఆ సంబంధిత ఆ తాలూకా సిఐ గారు శ్రీకాంత్ గారు ఇద్దరు కలిసి ఈ కేసుని క్లోజ్ చేయడం మేము ఖండిస్తా ఉన్నాం. ఎవరైతే వారికి లాలు చూపడి ఈ కేసుని ఒకసారి పిలిపించి మాట్లాడిన తర్వాత వీళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదని ఒక రీజన్ తోటి ఈ కేసుని క్లోజ్ చేశారు ఆ సంబంధిత తాలూకా సిఐ గారి పైన అలాగే కాని హెడ్ కానిస్టేబుల్ సుబ్బారావు గారి పైన తక్షణమే శాఖాపరం చర్యలు తీసుకోమని మేము డిమాండ్ చేస్తూ, అలాగే సాధారణ బదిలీ లేనప్పటికీ రాజకీయ ఒత్తిళ్ళకి తలొగ్గి S C S C S T employees ఎలక్ట్రి electrical డిపార్ట్మెంట్లో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ యూనియన్లో ఉన్నటువంటి వీళ్ళ మామయ్య గారిని కూడా ఇక్కడ నుంచి కందుకూరుకు ట్రాన్స్ఫర్ చేసిన ఆ ఎస్సీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎస్సీ గారి పేరు కూడా చర్య తీసుకోవాలని, అలాగే ప్రభుత్వం వీరికి అండగా ఉండి వీరికి రక్షణ కల్పించాలని కోరుకుంటూ ఈ ఇది ఇక్కడ జరగని పక్షంలో మేము ఖచ్చితంగా రేపు ప్రజా ప్రజా కోర్టులో అలాగే కోర్టులను న్యాయస్థానాలను ఆశ్రయించి మేము ఖచ్చితంగా బాధితులకు న్యాయం జరిగే వారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భీమ్.